ఒక స్త్రీకి ఒక భర్తను ఎవరివ్వాలి? తనంతట తాను వెతుక్కోకూడదు, ఇంకొకరు ఇవ్వాలి. ఇచ్చినప్పుడే అది శాశ్వతంగా నిలబడుతుంది. ఒకవేళ నిలబడని పరిస్థితి వస్తే ఎవడు ఇచ్చాడో వాడు ఇన్వాల్వ్ అవుతాడు, మళ్ళీ ఇద్దరిని కలుపుతాడు. ఎవరికి వారే ఎంచుకుని వెళ్ళారనుకోండి, చిట్ట చివరికి వాళ్ళిద్దరికీ తగాదా వస్తే వీడు ఇటువైపు నుంచి పెడతాడు, ఆవిడ అటువైపు నుంచి పెడుతుంది. ప్రయోజనమే ఉన్నది దానివల్ల. కనుక శక్తిని ఎప్పుడూ ఇంకొకరు ఇచ్చి తీరవలే. ఆ పొందిన శక్తిని జాగ్రత్తగా కాపాడుకోవలే. వేదం చెబుతున్న మాట ఇది. నీ అంతటి నీవు శక్తిని పొందలేవు, కానీ ఆ బ్రహ్మదేవుడు వచ్చి నీతో మాట్లాడినప్పుడు నీకెందుకు, నేను ఉన్నాను, వెళ్ళొస్తాను, యుద్ధం నేను చేస్తాను, వాళ్ళను సంహరిస్తానని చెప్పావు. ఆ గర్వపడిన కారణం చేత సంహరించలేకపోతున్నావు. నువ్వు ఒక్క పని చెయ్యి నాయనా, ఇక మీదట యుద్ధానికి నేను సిద్ధమని చెప్పు. నీకు ఏం మాట్లాడాలో ఆ ఆలోచనను నేనే కల్పిస్తా. ఏం చెప్పిందండి అమ్మవారు రాధాదేవి? నువ్వు ఏం మాట్లాడాలో ఆ మాట కూడా ఎవరిస్తారో నేనే ఇస్తా నీకు. అర్థమైందా అండి? అమ్మవారు ఇస్తేనే మనం మాట్లాడుతున్నాం. రసనాంచలమన నటనమాడుమా అని ఓ కవి గారు రాశారు, గొప్పవాడు, మహానుభావుడు. నాలుగు మీద అమ్మవారు ఉండి ఆవిడ నాట్యం చేస్తుంటే ఇక్కడ కూర్చున్న వారు మాట్లాడుతున్నారు. లేకపోతే ఏమొస్తుందండి ఎవరికైనా? ఎవరు కూర్చున్నా అంతే, నేనే కాదు. అనేక రకాలుగా మనం అనేక విషయాలను ప్రోధి చేసి చెబుతున్నామే. ఇవన్నీ తీసుకొచ్చి అక్కడ పెడుతున్నది ఎవరు, మాట్లాడిస్తున్నది ఎవరు అంటే సాక్షాత్తు చిత్శక్తి అన్నారు. ఆ అమ్మవారి దివ్యమైనటువంటి శక్తి. ఆ అమ్మవారే ఇప్పుడు ఈ మాట చెప్పింది, నీకెందుకు, నువ్వు వెళ్ళి యుద్ధానికి సిద్ధపడు, నాకు కావలసిన పరిస్థితి నేను కల్పిస్తా, ఎలా మాట్లాడాలో నేనే నీకు వాక్కునిస్తా, ఆ ప్రకారం నువ్వు మాట్లాడమని. ఇప్పుడు విష్ణుమూర్తి తపస్సు నుంచి బయటకు వచ్చాడు. అసలు నాకు రెస్ట్ కావాలి అని అడిగిందే దేనికోసము అంటే, ఇదిగో తపస్సు చేసి ఓ శక్తిని పొందలేకపోతామో వెంటనే దాన్ని ఎలా సాధించాలి అనే దానికోసం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నాన్నే మనం తపస్సు అని అంటాం. ఆ తపస్సు చేస్తే తప్ప ప్రయత్నం చెల్లే అవకాశం లేదు. అటువంటి స్థితిలో ఇప్పుడు యుద్ధానికి సిద్ధమన్నాడు, లేచాడు, యుద్ధానికి వెళ్ళాడు. ఆ వెళ్ళినటువంటి వాడు ఒక్క మాట అన్నాడు, తాను అనుకోకుండా అమ్మవారి మాట ఇస్తానన్నది కదా, ఇచ్చింది ఇప్పుడు ఆ విష్ణుమూర్తికి. ఏమనిచ్చింది? ఓ మధుకైటభులారా, మీరిద్దరూ యుద్ధం చాలా గొప్పగా చేస్తున్నారు, ఎంతో దివ్యంగా చేస్తున్నారు, మిమ్మల్ని చూ